ప్రభుపాద కీ జై, శ్రీ గౌర్నితాయ కీ జై.
జై. జై.
శ్రీమద్భాగవతం సప్తమ స్కందం ఎనిమిదవ అధ్యాయం యాభై ఆరో శ్లోకం. శ్రీ విష్ణు పార్షదాఊచు
విష్ణుపార్షదావోచుః
అజ్జైతద్ధరిల రూప
అద్వైతరూప
అద్భుతం తే దృష్టం నః శరణద సర్వలోక శర్మ
అద్భుతం తే దృష్టం నా శరణద సర్వలోక శర్మ
సోయం దే విధికర
సోయం తే విధికర
ఈశ విప్రసప్త
ఈశ విప్రసప్త
తస్యేదం నిదన
తస్యేదం నిదన
అనుగ్రహాయ విద్మహ.
అనుగ్రహాయ విద్మహ.
విష్ణు విష్ణు పార్షదులు ఇట్లు స్తుతించిరి. విష్ణు పార్షదులు అంటే అక్కడ విష్ణువు యొక్క భక్తులు. విష్ణు పార్షదులు లేక విష్ణు కింకరులు అంటారనమాట. కింకరులు అంటే భగవంతుడు ఎప్పుడు ఏ ఆజ్ఞిస్తాడా అది మనం ఎంత తొందరగా నెరవేర్దామా అని ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విష్ణు కింకరులు, విష్ణు పార్షదులు అంటారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? దేవ పరమాశ్రయధాత సర్వలోక మంగళమైన అద్భుతము నృసింహ రూపము మేము నేడు గాంచితిమి. వారందరూ చెప్తున్నారు అన్నమాట. పరమాశ్రయ దాత, ప్రతి జీవికి కూడా ఆశ్రయమైన పరమాశ్రయం అన్నమాట. చివరిగా ఆశ్రయం పొందవలసినటువంటి ఒక స్థితి ఏమిటంటే భగవానుడు. ఆశ్రయదాత ఆయన. ఏది ఎవరికైనా మనం ఆశ్రయం అడిగామనుకోండి, చాలామంది కొంతమంది నిరాకరిస్తారు. మనం రాత్రి ఏడు ఎనిమిది గంటలకు తలుపు కొట్టి, అయ్యా నేను దిక్కు దిక్కారం లేదు, ఈరోజు రాత్రి ఇక్కడ పడుకుంటామంటే మనకు ఆశ్రయం ఎవరు ఎవరు. సమయం సందర్భం లేకుండా మనం ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా భగవాను ఆశ్రయించిన వెంటనే అంగీకరించేవాడు స్వామి. కాబట్టి ఆయన దాత, పరమ ఆశ్రయదాత దాత. సర్వలోక మంగళమైన నీ అద్భుతమగు నృసింహ రూపమును మేము నేడు గాంచితమే. సర్వ సర్వలోక మంగళకరమైందట ఆయన యొక్క రూపం. మంగళము అంటే ఆనందాన్ని ఇచ్చేది. అంటే సర్వలోకాలకి ఆనందాన్ని ఇచ్చేది ఏమిటంటే నృసింహుని యొక్క స్వరూపం. అంటే ఆయన యొక్క అన్ని స్వరూపాలు మంగళకరమైనవే. ఆ స్వరూపం ఎదురుగుండా నిలబడి మాట్లాడుతున్నారు కాబట్టి ఈ రూపం ఏదైతే ఉందో చాలా ఆనందాన్ని ఇస్తుంది. చెప్పేది ఎవరు? విష్ణు పార్షదులు. ఎవరైతే విష్ణు భక్తుడున్నాడో భగవానుడి యొక్క ఏ స్వరూపం, వరాహ రూపం కానివ్వండి, వామన రూపం కానివ్వండి, లేకపోతే పరశురామ రూపం కానీ ఏదైనా సరే వారికి ఆనందాన్ని ఇస్తుంది. వారు ఉగ్రంగా కనబడ కనబడవచ్చు, కానీ వారికి మాత్రం ఎప్పుడూ నిత్యం ఆనందాన్ని చేకూరుస్తూ ఉంటుంది. ఈశ్వర, నీ సేవలో నెలకొని ఉండిన జయుడే ఈ హిరణ్యకశిపుడనియు బ్రాహ్మణ శాపమును అతడు అసుర జన్మను బడిసినాడనియు మేము ఎరిగి ఉన్నాము. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎక్కడ ఉంటున్నారు? వైకుంఠ లోకంలో ఉంటున్నారు కాబట్టి వీరందరికీ తెలుసు హిరణ్యకశిపుడు ఎవరు, హిరణ్యాక్షుడు ఎవరు. వీరిద్దరిలోని హిరణ్యకశిపుడు జయుడు అన్నమాట, హిరణ్యాక్షుడు విజయుడు, జయ విజయులు వాళ్ళిద్దరూ కూడా ద్వారపాలకులు, నంద సునందలు వీళ్ళందరూ కూడా విష్ణు పార్షదులు. విష్ణు పార్షదులు మనం ఇంతకుముందు మొట్టమొదటి చెప్పుకున్నాం. మనం భగవానుడి యొక్క ఉద్దేశాన్ని అనుసరించి విష్ణు పార్షదులు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. విష్ణువు యొక్క ఆజ్ఞని నె నెరవేర్చే వాళ్ళు వీరు కదా. మరి ఎందుకు రాక్షసులు అయ్యారు, ఎందుకు ఆ బ్రాహ్మణులు శపించే బ్రాహ్మణుల చేత శపించబడ్డారు అంటే ఇదంతా కూడా భగవానుడికి ఇచ్చకు అనుగుణంగా ప్రవర్తించడమే విష్ణు పార్షదుని యొక్క లక్షణం. విష్ణు పార్షదులు అంటే మనం అందరం ఎవరు ఏమవ్వాలి? విష్ణు భక్తులుగా, విష్ణు పార్షదులుగా మారాలి మనం అందరం కూడా. అంటే భగవానుడికి ఏది ప్రీతికరమైందో అది నెరవేర్చడం కోసం బాహ్యానికి కష్టాన్ని తీసుకున్నట్టు కనబడినప్పటికీ అది భగవానికి ఆనందాన్ని ఇచ్చేది. కాబట్టి జయుడు ఇంతకు పూర్వం, ఈ హిరణ్యకశిపుడు ఇంతకు పూర్వం జయుడు. బ్రాహ్మణ శాపమున అతడు అసుర జన్మమును బడిసినాడని మేము ఎరిగి ఉన్నాము. అతడు ఇప్పుడు వధింపబడుట నీ ప్రత్యేక అనుగ్రహమే అని మేము తలంచుతున్నాము. ఇప్పటిదాకా జరిగినటువంటి ఈ కీర్తనలన్నింటిలోని ఒక విషయం కనబడింది. హిరణ్యకశిపుడు చనిపోవడం వల్ల వాళ్ళకి లాభం చేకూరింది, ఆనందం కలుగుతుంది. కానీ ఇక్కడ హిరణ్యకశిపుడు పొందినటువంటి లాభాన్ని వీళ్ళు గ్రహిస్తున్నారన్నమాట. హిరణ్యకశిపుడు ఇక్కడ చనిపోవడం వలన వారికి కలిగేటువంటి లాభం ఏమిటి?
వాళ్ళకన్నీ.
మళ్ళీ మళ్ళీ తిరిగి భగవత్ లోకానికి, వైకుంఠ లోకానికి వెళ్ళిపోతారన్నమాట. మనం ఏమనుకుంటామంటే మనకుండేటువంటి తక్కువ జ్ఞానం వలన హిరణ్యకశిపుడు ఇక్కడ పద్నాలుగు లోకాలను పరిపాలన చేస్తున్నాడు. కానీ ఇక్కడ చంపబడితే మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు? వైకుంఠంలో ద్వారక ద్వారపాలకుడుగా వెళ్ళిపోతాడు. అంటే మనం అనుకునేది ఏంటంటే ఆయన యొక్క స్థాయి కిందకి దిగిపోయింది అనుకుంటాం బాహ్యంగా. కానీ ఈ వైకుంఠ ద్వారపాలకు యొక్క స్థితి ఏమిటంటే ఈ ఉత్తి ఈ పద్నాలుగు లోకాలే కాదట, ఈ అనంతమైనటువంటి విశ్వం అంటే ఈ ఖగోళాలు వీటన్నిటిలోని కూడా అన్నిటికీ బ్రహ్మ పదవి కంటే కూడా శ్రేష్టమైనది ఏమిటంటే భగవద్భక్తుడుగా జీవించడమే అన్నింటికంటే శ్రేష్టమైనదట. బ్రహ్మదేవుడు చెప్తాడన్నమాట శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారం చేసి, స్వామి నాకెందుకు ఈ బ్రహ్మ పదవి, అహంకారం వస్తుంది. చూడండి నీ యొక్క గోప బాలురు ఉన్నారు కదా, వీళ్ళందరూ నీతో చద్దన్నం తింటున్నారు, తర్వాత ఆటలు ఆడుకుంటున్నారు, వీరి యొక్క పాదధూళిగా నా పదవిని ఇవ్వమని చెప్పి చెప్తారనమాట. అంటే ఏది గొప్పది అంటే భగవత్ పార్షదుడు, భగవద్భక్తుని యొక్క పాదధూళి పదవే చాలా గొప్పదట. అంటే వారికి సేవ చేసుకోవడమే ఇంకా గొప్పదట ఈ బ్రహ్మ పదవి కంటే కూడా. కాబట్టి ఈ బ్రహ్మ అంటే చాలా కఠినమైనటువంటి పరిస్థితిగా కనబడుతుంది, కానీ భగవానుడికి చాలా సన్నిహితంగా చేస్తూ ఉంటుంది. శ్రీమద్ భాగవతం నందుల నృసింహదేవుడు దానవరాజు ధనుమాట అను సప్తమ స్కందంలోని ఎనిమిదవ అధ్యాయముకు భక్తి వేదాంత స్వామి భాష్యం సమాప్తము. హరే కృష్ణ.
హరే కృష్ణ.